డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ చాలా తక్కువ ఫీతో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కే నేర్పిస్తున్నారు. ఈ కోర్సెస్ టెన్త్ క్లాస్ నుంచి బీటెక్ వరకు ఎవరైనా నేర్చుకోవచ్చండి. వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Okay guys, so last classes లో మనం క్లియర్ గా డిస్కస్ చేసాం. ఏంటి అవి అంటే లైక్ ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్. అంటే దీంట్లో ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్ అంటే బ్యూటీ ఆఫ్ ఎస్ఏపి అని కూడా పిలుస్తారని చెప్పాను. ఈ బ్యూటీ ఆఫ్ ఎస్ఏపి అనేది ఏదైతే ఉంటుందో కొన్ని వేల బల్క్ ఇన్వాయిసెస్, వెండర్ ఇన్వాయిసెస్ కానీ కస్టమర్ కస్టమర్ ఇన్వాయిసెస్ కానీ మనకు బల్క్లో క్లియర్ చేయగలుగుతాం. మాన్యువల్ క్లియరింగ్ చేస్తాం, ఆటోమేటిక్ క్లియరింగ్ చేస్తాం. రెండింటికి డిఫరెన్స్ కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు వెండర్ ఇన్వాయిసెస్ ఒక ఫైవ్ నేను పోస్ట్ చేస్తాను. ఆ ఫైవ్ ఇన్వాయిసెస్ మాన్యువల్గా చేద్దాం, ఆటోమేటిక్గా చేద్దాం. ఓకే, సో దీన్నే మనము ఏపీపీ అంటారు. దీంట్లో పేమెంట్ రన్ ఉంటుంది, ప్రపోజల్ రన్ ఉంటుంది. ప్రపోజల్ రన్ ఏం చేస్తుంది? పిక్ చేస్తుంది. ఏ అయితే ఇన్వాయిస్ పెండింగ్ ఉన్నాయో వాటన్నిటిని పిక్ చేస్తుంది. సో వాటిని at a time payment payment అనేది క్లియర్ చేస్తుంది. ఓకే, ఈ ప్రాసెస్ ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఓకే, ఈ ఏపీపీ అనే కాన్సెప్ట్ చాలా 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 ఇంపార్టెంట్ ఎస్ఏపిలో, గుర్తుపెట్టుకోండి. యా, ఓకే, సో ఇక్కడ చూడండి, ఎఫ్బి ఎల్ వన్ ఎల్లోకి వెళ్ళండి. ఎఫ్బి ఎల్ వన్ ఎన్లో ప్రీవియస్ ఏమైనా ఉన్నాయో చూద్దాం. B M W one, పాస్ స్టాక్ మీద ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. ఓకే, పాస్ స్టాక్ మీద ఎలాంటి ఎంట్రీస్ లేవమ్మా. ఓకే, న్యూ సెషన్ తీసుకుంటున్నా. న్యూ సెషన్ తీసుకుని ఒక ఫైవ్ ఇన్వాయిసెస్ పోస్ట్ చేస్తాను. ఎఫ్బి సిక్స్టీకి వెళ్తాను. Enter vendor invoice, company code B M W one click చేస్తున్నాను. టుడే డేట్ ఇస్తున్నా, ten thousand, vendor invoice, purchase account, simulate, save చేయండి. ఓకే, ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేశాను. మళ్ళీ ఎంట్రీ పాస్ చేస్తున్నాను. ఇన్వాయిస్ టు ట్వంటీ థౌజండ్ ఇస్తున్నాను. సిమ్యులేట్, సేవ్. మళ్ళీ థర్డ్ ఇన్వాయిస్ ఇస్తున్నాను. Invoice number three, thirty thousand, simulate, save. మళ్ళీ ఒక ఇన్వాయిస్ ఇస్తున్నాను. Four, fifty thousand. Okay, forty ఉంది కదా, ఫస్ట్ ఫార్టీ ఇస్తాను. సిమ్యులేట్, Save. So తర్వాత ఫిఫ్టీ థౌజండ్ సిమ్యులేట్, సేవ్. ఒక ఐదు ఇన్వాయిస్లు పోస్ట్ చేశాను మా. ఇప్పుడు ఎఫ్బిఎల్ వన్ లెవెల్ చూస్తా. F B L one vendor line item display, fast track, execute. Okay, టోటల్గా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. ఇప్పుడు కస్టమర్ అంటే వెండర్ మాస్టర్ లెవెల్లో బ్యాక్ ఎండ్లో పేమెంట్ మెథడ్ త్రీ అని ఇచ్చావు. ఇప్పుడు ఇన్వాయిస్ లెవెల్లో కూడా నువ్వు ఇవ్వాలా, ప్రతి ఇన్వాయిస్కి ఇవ్వాలా. ఇది ఓపెన్ చేయండి, టూ టైమ్స్ ప్రెస్ చేయండి. టూ టైమ్స్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ స్పెట్స్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ పేమెంట్ మెథడ్ త్రీ అని ఇవ్వండి, సేవ్ చేయండి. తర్వాత సెకండ్ వన్ ఓపెన్ చేయండి, త్రీ అని ఇవ్వండి. థర్డ్ వన్ సెలెక్ట్ చేయండి, త్రీ ఇవ్వండి. ఫోర్త్ వన్ సెలెక్ట్ చేయండి, త్రీ ఇవ్వండి. ఫిఫ్త్ వన్ సెలెక్ట్ చేయండి, త్రీ ఇవ్వండి. ఓకే, ఇలా ఇన్వాయిస్ లెవెల్లో కూడా పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. మాస్టర్ లెవెలే కాదు, ఇన్వాయిస్ లెవెల్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు ఈ ఇన్వాయిసెస్ అంటే కేఆర్ ఇన్వాయిసెస్ని ఇప్పుడు మనం at a time automatic payment ద్వారా ఈ ఫైవ్ ఇన్వాయిసెస్ని క్లియర్ చేయాలి. సో టీ కోడ్ ఏంటి, F double one zero. Okay, new session తీసుకుంటున్నాను, F double one zero. So ఈరోజు డేట్ ఇవ్వండి, ఐడెంటిఫికేషన్ ఇవ్వండి, బిఎండబ్ల్యూ ఫైవ్. పారామీటర్స్, సో ఈరోజు డేట్ ఇవ్వాలి. ఇక్కడ కంపెనీ కోడ్ ఇవ్వండి, B M W one. Payment method three. So next date, next posting date అంటే ఈ రోజు నుంచి ఒక త్రీ డేస్ తీసుకోండి, thirteenth, అంటే నెక్స్ట్ త్రీ డేస్లో ఎంట్రీ పోస్ట్ చేసినట్టు కూడా పిక్ చేసుకోవాలా అని అర్థం. Seven double zero four one six. తర్వాత అడిషనల్ లాగ్, ఈ రెండు టిక్ మార్క్ పెట్టుకోండి. Due date check, payment method selection in all cases, seven double zero four one six. Same అదే వెండర్ని సెలెక్ట్ చేయాలి. స్టేటస్ ఎస్ ఇవ్వండి. Parameters have been entered. Next proposal, start immediately. Enter ఇవ్వండి, ఎంటర్ ఇవ్వండి, ఎంటర్ ఇవ్వండి. Payment proposal has been created. తర్వాత మళ్ళీ ఎడిట్ ప్రపోజల్. ఓకే, క్లియరా? ఇలా గ్రీన్ టిక్ పడ్డాయంటే క్లియర్ అయినాయని అర్థం. రెడ్ కలర్ పడ్డాయంటే ఎక్కడో ప్రాబ్లం వచ్చిందని అర్థం. ఇప్పుడు ఓపెన్ చేయండి, ఇవి చూడండి. Company code, amount, reference number, document number, year, item, payment method, currency, type K R, posting date, document date, okay, account type, posting key, ఇవన్నీ కూడా షో చేస్తాయి. ఓకే, ఇప్పుడు సింగిల్ క్లిక్తో అన్ని క్లియర్ చేసాం. బ్యాక్, బ్యాక్. సో ఇప్పుడు పేమెంట్ రన్ చేయాలి. ఇది ఒకసారి ఇచ్చారు కదా, చూడండి. యా, ఒకసారి సేవ్ చేయండి కావాలంటే. Back, payment run, okay, enter, enter. చూడండి, posting orders one generated, one completed. అక్కడికి క్లియర్. ఐదు ఇన్వాయిస్లు అట్ ఏ టైం సింగిల్ క్లిక్తో క్లియర్ చేశాం. ఇప్పుడు కావాలంటే వెళ్ళి చూడండి, ఎఫ్బి ఎఫ్బి ఎల్ వన్ ఎల్లోకి వెళ్ళి చూడండి, లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, క్లియర్ అయిపోయినాయని. Okay, cleared items.
ఈరోజు డేట్ ఇవ్వండి, ఎగ్జిక్యూట్. చూడండి, K R K R K R total one lakh fifty thousand. So అన్ని ఐదు ఇన్వాయిస్లు జెడ్పీతో క్లియర్ చేసాం. ఒక ఇన్వాయిస్ జెడ్పీతో క్లియర్ అయిందంటే ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా క్లియర్ అయిందని అర్థం. ఇక్కడ జెడ్పీ కాకుండా కేజెడ్ ఉన్నింది అనుకోండి, అది మాన్యువల్గా క్లియర్ అయిందని అర్థం. మీకు ఇంటర్వ్యూలో అడిగినా కూడా చెప్పాలి. సో ఈ ఆల్ ఇన్వాయిసెస్ అనేది కేజెడ్తో క్లియర్ అయినాయా లేదంటే జెడ్పీతో క్లియర్ అయినాయా? సో జెడ్పీతో క్లియర్ అవుతే అది ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా జరిగింది. అదే కేజెడ్తో అయితే మాన్యువల్ ద్వారా జరిగింది. ఓకే, ఇప్పుడు మాన్యువల్ ద్వారా క్లియర్ చేద్దాం. మరికొన్ని మళ్ళీ ఒక రెండు ఇన్వాయిస్ ఎక్స్ట్రా పోస్ట్ చేద్దాం. చూడండి, yeah slash N F B sixty ఒక టీ ఇన్వాయిసెస్ పోస్ట్ చేస్తున్నాను. Fifty thousand simulate save. Seven forty thousand save. ఇప్పుడు నైంటీ థౌజండ్ కదా, రెండు ఇన్వాయిసెస్ పోస్ట్ చేశాను. ఈ రెండు ఇన్వాయిసెస్ని ఓకే ఎఫ్బిఎల్ వన్ ఎన్లో వెళ్ళి చూడండి. ఇప్పుడు ఇవి ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా కాకుండా మాన్యువల్ ద్వారా క్లియర్ చేస్తా. అదే మాన్యువల్ క్లియరింగ్ చేయాలంటే ఏం చేయాలి? ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీనా? యా, ఈ సెషన్ ఇలాగే పెడుతున్నాను చూడండి. Slash N F dash fifty three post outgoing payments header data K Z K Z ద్వారా క్లియర్ అవుతాయి. Vendor payment bank account select చేసుకోవాలి. Amount ninety thousand.
వెండార్ని సెలెక్ట్ చేయాలి. Process open items. చూసారా? Amount entered assigned ninety thousand ninety thousand not assigned zero zero. Save. Document five double zero nine was posted in company code. ఇప్పుడు వెళ్ళి చూడండి, ఎఫ్బిఎల్ వన్ ఎన్లో లిస్ట్ లేకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి, క్లియర్. ఇప్పుడు క్లియర్డ్ ఐటమ్స్ లేకి వెళ్ళి చూడండి, ఎగ్జిక్యూట్. చూడండి, K Z K R K R fifty thousand forty thousand K Z ninety thousand. చూసారా? కేజెడ్ అంటే మాన్యువల్గా క్లియర్ చేసేటివి కేజెడ్, జెడ్పి అంటే ఆటోమేటిక్ ద్వారా చేసేది జెడ్పి. సో వీటిని ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్ అంటాం. ఈ యొక్క కాన్ఫిగరేషన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎస్ఏపిలో కల్లా బెస్ట్ టాపిక్ ఇది. ఎందుకంటే కొన్ని వేల ఇన్వాయిసెస్ ట్రాన్సాక్షన్స్ దీంట్లో జరుగుతూ ఉంటాయి గైస్. ఆల్మోస్ట్ చాలా మంది కూడా దీన్ని లైక్ చేస్తారు ఈ యొక్క కాన్సెప్ట్ని, ఎందుకంటే అవసరం అవుతాయి. ఈ యొక్క కాన్సెప్ట్ అనేది అవసరం అవుతుంది. అందుకోసమే ఏపీపీ అనేది ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Any one clear?
Yes sir.
లేదు సార్.
Yeah Chandra, Harish, ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఏం లేదు సార్.
ఓకే డన్. అది నిన్న చేశారా?
సార్ ఒకటి ఒక చిన్న డౌట్.
చెప్పండి.
ఒకవేళ డూప్లికేట్ ఇన్వాయిస్ వస్తే, అంటే సేమ్ కాపీ ఇంకోటి వస్తే అప్పుడు దాన్ని ఎలా గుర్తిస్తాం పోస్టింగ్ చేసేటప్పుడు?
ఆల్మోస్ట్ రావు హరీష్ డూప్లికేట్. ఓకే, ఒక ఇన్వాయిసెస్ మనం పోస్ట్ చేస్తున్నాము అంటే ఒకటి రెండు సార్లు రీచెక్ చేస్తారు. టీమ్స్ ఉంటాయి, ఒకరి చేతిని ఎంట్రీస్ వేయరు. ఇవి నువ్వు చేసావు మళ్ళీ ఒకసారి చెక్ చేస్తారు. ఓకే, సో కంపల్సరీగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి ట్రాన్సాక్షన్ పోస్ట్ చేస్తారు.
Okay sir.
ఓకేనా? ఇవి అన్నీ కూడా టెక్నికల్ పాయింట్స్ అలా మధ్యలో చెప్పుకుంటూ వస్తాను.
Okay sir.
ఫస్ట్ కాన్సెప్ట్స్ అయిపోతే స్లో స్లోగా టెక్నికల్ పాయింట్స్ కూడా యాడ్ చేస్తూ వస్తాను. Okay Done guys, ఇవి చేసేయండి.
Okay sir.
From tomorrow T D S withholding tax సంబంధించి టీడీఎస్ డిస్కస్ చేద్దాం. ఓకేనా? Yeah
Okay sir.
done guys.